సినిమా ఇండస్ట్రీలో ఎవరికెప్పుడు బ్రేక్ వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. మొదటి సినిమాతో పెద్ద హిట్ కొట్టి ఆ తర్వాత ఒక్క హిట్ కూడా లేకపోయినా వరుస అవకాశాలు అందుకునే నటులు ఉన్నారు. అలాగే వరుసగా సినిమాలు చేస్తున్నా, నటనతో అందంతో మెప్పిస్తున్నా హిట్ మాత్రం దూరంగా ఉండిపోయే హీరోయిన్లు కూడా చాలామంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో హద్దులు లేవు. భాషతో సంబంధం లేకుండా అన్ని ఇండస్ట్రీల్లోనూ నటీనటులకు అవకాశాలు దక్కుతున్నాయి. ఒకప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్కు వెళ్లడం అంటే చాలా కష్టం. కానీ ఇప్పుడు తెలుగు, తమిళ్, హిందీ అన్ని ఇండస్ట్రీల్లోనూ హీరోయిన్గా ఒక్కటే టార్గెట్తో దూసుకువెళ్తున్నారు. ఒక భాషలో అవకాశాలు తగ్గినా ఏమాత్రం ఆలోచించకుండా మరో భాష వైపు అడుగులు వేస్తున్నారు. ఈ లిస్ట్లో ఇప్పుడు చేరింది young beauty కృతి శెట్టి. ఉప్పెన సినిమాతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన ఈ కృతి శెట్టి ఇప్పుడు తమిళ్ ఇండస్ట్రీలోనూ తన సత్తా చూపిస్తోంది. తనకు ఇష్టమైన హీరోలు చాలామందే ఉన్నా ఒక హీరో అంటే మాత్రం ఆమెకు పిచ్చి ఫ్యాన్ అంట. ఆ హీరో సినిమా వస్తే ఫస్ట్ రోలో కూర్చొని చూస్తుందంట. ఆ పేరు వింటే చాలు కృతి కళ్ళలో మెరుపులు కనిపిస్తుందంట. ఇంతకీ కృతి మనసు దోచుకున్న ఆ హీరో ఎవరో మీకు తెలుసా? ఎవరో కాదు, కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ. కార్తీ సినిమాలంటే తనకు ప్రాణమని, ఆయన సినిమాలు మొదటి సీట్లో కూర్చొని చూసేదాన్నని కృతి తాజాగా చెప్పి ఫ్యాన్స్ను షాక్ చేసింది. ఇక ప్రస్తుతం కృతి కెరీర్ ఫుల్ బిజీగా నడుస్తుంది. తెలుగు, తమిళ్ భాషల్లో వరుసగా సినిమాలతో దూసుకుపోతుంది. ఈ డిసెంబర్లో ఏకంగా 3 సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి. మొదటిది లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ. ప్రదీప్ రంగనాథ్తో జోడీగా విఘ్నేష్ శివన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా డిసెంబర్ 18న రిలీజ్ కాబోతుంది. రొమాంటిక్ కామెడీగా రూపొందిన ఈ సినిమాలో కృతి కొత్త లుక్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ట్రైలర్స్ చూస్తే అర్థమవుతుంది. ఇక రవి మోహన్తో కలిసి జీనియా అనే సినిమాలో నటిస్తుంది. ఈ మూవీ డిసెంబర్ 25న థియేటర్లలోకి రానుంది. అలాగే కార్తీతో జోడీగా నటించిన వా వాతియర్ సినిమా డిసెంబర్ 12న రిలీజ్ అవుతోంది. ప్రస్తుతం ఈ 3 సినిమాలు ప్రమోషన్లలో కృతి ఫుల్ బిజీ.